ఈరోజు చంద్రబాబు నాయుడు గారు Mangalagiriలో బీసీ గర్జన, బీసీ డిక్లరేషన్ సభ పెడుతున్నారు. నలభై సంవత్సరాలు రాజకీయ నాయకుడిగా, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా బీసీలకి న్యాయం చేయాలని ఆయనకి మనసు రాలేదా? తలంపు రాలేదా? ఎర్రం నాయుడు గారు లాంటి బీసీలను ముఖ్యమంత్రి చేయాలని ఈ చంద్రబాబు నాయుడిని నమ్మిన వాళ్ళు అందరూ Pawan Kalyanతో సహా సర్వనాశనం అవుతారు. చిత్తశుద్ధి ఉంటే బీసీని ముఖ్యమంత్రిగా ప్రకటించు. ఏం మనం అరవై శాతం ఉన్నాం, అర్హులం కాదా బీసీలో? మూడు శాతం ఉన్నోళ్ళే అర్హులా? అందుకనే గద్దరాన్ని వీళ్ళందరికీ గుడ్ బై చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరారు. అందుకనే నేను బాబు మోహన్ గారు TDP మంత్రిగా పనిచేసి ఎమ్మెల్యేగా మూడు సార్లు చేసి టీఆర్ఎస్కి బీజేపీకి గుడ్ బై చెప్పి ప్రజాశాంతి పార్టీలో చేరారు. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ బీసీలందరూ ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం ఏకమకండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి, లేదా నన్ను బీసీలో ముఖ్యమంత్రిగా చేయండి. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తా, అప్పులు తీర్చుతా. కదిలి రండి, మోసపోకండి, ఈ దొంగల ముఠా నుంచి బయటికి రండి. చిత్తశుద్ధితో బడుగు బలహీన వర్గాలు ఏకమకండి.